భార్యాభర్తలుగా మారిన అన్నా చెల్లెల పాదాలు అత్యంత పవిత్ర స్థలంగా భావిస్తారు. మీరు అన్నా చెల్లెళ్ళు అంటూ ఒక చిన్న ఆవు దూడ మాట్లాడటం, ఈ పాదాల దగ్గర ఉన్న శాసనాన్ని చదివితే చనిపోవడం, ఈ పాదాలను ఎవరైతే దర్శిస్తారో సకల పాపాలు తొలగిపోతాయని, ఈ ప్రదేశాన్ని పాపనాశిని అంటారని, ఈ నది తీరంలో స్నానం చేసి ఆ పాదాలను పూజించి నమస్కరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అంత పవిత్రమైన ఈ పాపనాశిని ప్రదేశం ఎక్కడ ఉంది? ఏ గ్రామంలో ఉంది? ఈ గ్రామం వచ్చేసి వెల్లటూరు అంటారు. పూర్వం ఈ గ్రామం పేరు తెల్లటూరు. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలోనే కృష్ణానది ఒడ్డునే ఉన్నటువంటి వెల్లటూరు గ్రామం. ఈ వెల్లటూరు గ్రామం కూడా ఈ అన్నా చెల్లెలు భార్యాభర్తలుగా మారిన వీరి వలనే ఇక్కడ ఒక గ్రామం ఏర్పడింది. ఈ గ్రామం ఇప్పుడు పూర్తిగా పులిచింతల ప్రాజెక్ట్ కట్టడం వలన బ్యాక్ వాటర్ లో మునిగిపోయింది. ఈ యొక్క పుణ్యస్థలం చూడాలి అనుకుంటే ఎప్పుడు పడితే